హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to VN cars. ఈ రోజు మీ ముందుకైతే Datsun Go Plus అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది 7 సీటర్ అండి, మినీ 7 సీటర్. ఇది 2018 మోడల్ అండి. రీడింగ్ వచ్చేటప్పటికి 27,000 తిరిగింది. సెకండ్ ఓనర్ బండి. టైర్లు వచ్చేటప్పటికి ఒక 30% ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయిపోయిందండి, ఇన్సూరెన్స్ మీరే కట్టుకోవాలి. ఇది ఏపీ రిజిస్ట్రేషన్ బండి అండి. Petrol variant, manual gear. మనకి రీడింగ్ వచ్చేటప్పటికి 27,000 మాత్రమే తిరిగిందండి. రీడింగ్ కూడా ఒరిజినలే. బండి కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇంజిన్ సైడ్ కూడా అంతా బాగుందండి. కస్టమర్ రేట్ వచ్చి 3 లక్షలు చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చండి. ఒక 10-20 వేలు అటు ఇటులో ఇస్తారు. బండి మాత్రం బాగుందండి. 7 సీటర్లు చాలా మందికి తక్కువలో అడుగుతున్నారు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి కార్ చూసుకోవచ్చు. పెట్రోల్ వేరియంట్ అండి. ఇది మైలేజ్ వచ్చేసరికి మనకి 17-18 అలా మైలేజ్ అయితే వస్తుంది. టైర్లు 30% మాత్రం ఉన్నాయండి. బండి మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. లైట్గా కింద మాత్రమే టచ్ అప్స్ అయినాయి. బండి అంతా ఒరిజినాలిటీగా ఉంది. ఇంజిన్ సైడ్ కూడా మనం టోటల్గా చూపిస్తాను. డోర్లు కానీ గ్లాసులు కానీ ఏం మారలేదండి, అన్ని ఒరిజినల్గానే ఉన్నాయి. బండి విధంగా కూడా చాలా బాగుంది. ఇది బండి అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. మనం రేట్ వచ్చేసరికి 3 లక్షలు చెప్తున్నాం అండి. మళ్ళీ చెప్తున్నాను, చాలా మంది అడుగుతున్నారు. మొత్తం వీడియో చూడకుండా మొత్తం మళ్ళీ మనం డీటెయిల్స్ అయితే అడుగుతున్నారు. సో టోటల్గా మీరు వీడియో అంతా చూస్తే దీంట్లో మనకి మా తీసుకోవచ్చా లేదన్నది ఒక ఉదాహరణ అయితే తెలుస్తుంది. ఇది కాకుండా మనకి వేరే కార్స్ కూడా వచ్చినాయండి. అవి కూడా నేను ఆల్రెడీ మొత్తం టోటల్గా ఎన్ని కార్స్ ఉన్నాయి ఏంటనేది వీడియో కూడా పెట్టాను. ఒకవేళ మీరు ఏమైనా చూడాలనుకుంటే కనుక నేను కామెంట్ సెక్షన్లో కానీ లేకపోతే డిస్క్రిప్షన్లో కానీ లింక్ ఇస్తాను. మీరు ఆ వీడియో కూడా చూడొచ్చండి. ప్రజెంట్ ఏ కార్స్ ఉన్నాయని కూడా మన దాంట్లో ఉంటుంది. అదే కాకుండా ఒకసారి మొత్తం టోటల్గా కార్ ఎలా ఉంది ఏంటనేది కూడా చూద్దామండి. కార్ చుట్టూ అయితే చూద్దామండి. కార్ అయితే బాగుందండి. అంతా వైట్ కలర్ బండి, ఏపీ రిజిస్ట్రేషన్ అండి. ఎటువంటి ట్యాక్స్ కానీ ఏం పడదు మీకు. ఓన్లీ రిజిస్ట్రేషన్ నిమిత్తం 1500 ఖర్చు అవుతుంది అంతే మీకు. టైర్లు అయితే ఓన్లీ 30% మాత్రం ఉన్నాయండి. దీంట్లో ఏంటంటే అండి మనకి దీనికి టైర్లు సైజ్ అయితే కొంచెం చిన్నవి వస్తాయి. వీళ్ళు ఏంటంటే 14 ఇంచు టైర్స్ అయితే వేయించుకున్నారు. ఎందుకంటే కొద్దిగా హైట్ బాగుంటుందని చెప్పేసి ఇది బాగా కిందకైతే ఉంటుంది. టైర్లు అయితే మార్చుకున్నారండి. అదే మామూలుగా అయితే 27,000 తిరిగిన బండి మీకు మ్యాక్సిమం మనకి ఒక 60% అయితే టైర్లు ఉండాలి. సో మొత్తం వాళ్ళ డిస్కులతో సహా వేరే టైర్లు సెకండ్స్ వేయించుకోవడం వల్ల మీకు టైర్లు అయితే మారినాయి. అంతకుమించి దీంట్లో మైనస్ ఏం కాదండి. బండి అంతా బాగుంది. Datsun Go Plus car interior విధంగా చూసుకున్నట్లయితే దీంట్లో పవర్ విండోస్, పవర్ స్టీరింగ్, అలాగే మనకి రీడింగ్ వచ్చేటప్పుడు చూసుకోవచ్చు మీరు. 27,235 కిలోమీటర్లు అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, మాన్యువల్ గేర్ అండి. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వచ్చింది దీంట్లో. ఏసీ కూడా వర్కింగ్ బాగుంది.
ఓన్లీ ఫ్రంట్ మాత్రమే పవర్ విండోస్ వస్తాయండి, బ్యాక్ సైడ్ అయితే నార్మల్ విండోస్ వస్తాయి. ఇది సీట్ కవర్లు చూసుకున్నట్లయితే మాత్రం అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. మీకు ఎక్కడ ఎటువంటి ప్రాబ్లమ్స్ కానీ ఏమీ లేవు, ఎక్కడ డ్యామేజ్లు కూడా లేవు, ఎక్కడ డోర్లు కానీ ఏం మారలేదు, ఎక్కడ రెస్ట్ కూడా లేదండి. బండి మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. చూసుకోవచ్చండి. ఇది మనకి మిడిల్లో ఉన్నది. మనకి బ్యాక్ సైడ్ మీకు పవర్ విండోస్ రావండి, నార్మల్ విండోస్ వస్తాయి. అలాగే బాగా బ్యాక్ సైడ్ సీట్స్ అయితే ఇలా ఉంటుంది అన్నమాట అండి. 6+1 7 సీటర్ బండి అండి. బండి ఇంటీరియర్ విధంగా కానీ అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది, చూసుకోవచ్చు అంతా కూడా. సో చిన్న ఫ్యామిలీ, కొద్దిగా పెద్ద ఫ్యామిలీ సింపుల్గా తక్కువలో తీసుకున్న వాళ్ళు అనుకుంటే బాగుంటుందండి. పెట్రోల్ కూడా మనకి మైలేజ్ కూడా 17-18 అయితే మైలేజ్ వస్తుంది. టైర్లు అయితే మనకు ఓన్లీ ఒక 30% మాత్రం ఉన్నాయండి, టైర్లు అయితే వేయించుకోవాలి. సో బండి మాత్రం బాగుంది, ఎక్కడ రెస్ట్ కానీ ఏమీ లేదండి. ఏపీ రిజిస్ట్రేషన్ బండి, Datsun Go Plus Remax edition అండి ఇది. దీంట్లో మనకి గ్లో ప్లస్లో మొత్తం రెండు వచ్చింది. దీంట్లో ఇది రిమాక్స్ ఎడిషన్ అని చెప్పేసి మనకి వేరుగా వచ్చింది. ఆర్సీలో కూడా సేమ్ ఉంది. ఒకసారి అలాగే మీకు డోర్లు కూడా చూసుకోవచ్చు అంతా కూడా. ఎక్కడ డోర్ల దగ్గర కానీ ఎక్కడ ఏం రెస్ట్ ఏం లేదు, బండి అంతా బాగుంది. ఇది రైట్లో బ్యాక్ సైడ్ డోర్ అండి. మీకు ఫ్రంట్ డోర్ కూడా చూపించాను. ఇది ఫ్రంట్ డోర్. కస్టమర్ వచ్చేసి మనకి 3 లక్షలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. మీరు కార్ చూసుకుంటే దాన్ని బట్టి మనం రేటు ఒక అటు ఇటులో అయితే మాట్లాడుకోవచ్చు. సో మీకు బీడింగ్ కూడా తీస్తాను, అసలు ఏం తీయలేదు, ఇది అంత ఒరిజినాలిటీగా ఉందండి బండి అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది బండి. లాస్ట్ టైం నేను ఇచ్చానండి 2016 మోడల్ అనుకుంటా, 2016-18 అండి. అప్పుడు నేను 2,80,000కి అంత ఇచ్చాను. సో దాని మీద ఇంకా ఎక్సలెంట్గా ఉందండి. అది అయితే మొత్తం టోటల్గా పెయింట్ పడింది ఆ బండి అయితే, దీంట్లో అయితే ఏం పెయింట్ పడలేదు. సో అటు సైడ్ కూడా డోర్లు చూపిస్తాను ఒకసారి. ఇది మనకి లెఫ్ట్లో ఫ్రంట్ డోర్ అండి, ఇది చూసుకోవచ్చు. బండి అంతా ఒరిజినాలిటీగా ఉందండి, డోర్లు కానీ గ్లాసులు కానీ ఏం మారలేదు, బండి అంతా బాగుంది. సో మీకు డాష్ బోర్డ్ ఇటు నుంచి చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉందండి అంతా కూడా. ఇది మీకు బ్యాక్ సైడ్ డోరు, ఎక్కడ ఏం మారలేదు, అంత ఒరిజినల్ పెయింట్తో ఉందండి బండి అంతా కూడా. ఓన్లీ మనం టైర్లో వేయించుకుంటే సరిపోతుంది, అంత మించి వేరే ఏం లేదండి. బండి అంతా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. సార్ డిక్కీ కూడా చూపిస్తాను, తర్వాత మీకు ఇంజిన్ చూపిస్తానండి టోటల్గానే. ఒకసారి మీకు డిక్కీ కూడా స్పేస్ ఎంత ఉందో చూపిస్తానండి. చాలా చిన్నది ఉంటుంది, ఎందుకంటే మనకి 7 సీటర్ కదండి. దీంట్లో డిక్కీ స్పేస్ అసలు కనిపించట్లేదు దీంట్లో మనకి. జస్ట్ మీకు జాకీ పెట్టుకోవడానికి మాత్రమే ఉంది. సో దీంట్లో మీకు 7 సీటర్ టోటల్గా మీకు చూపిస్తాను చూడండి. సో మీకు ఫ్రంట్ సీట్లు, దాని తర్వాత సెంటర్ సీటు, దాని తర్వాత లాస్ట్ సీట్ అండి. ఇది సో మీకు ఇక్కడ వెనకాల బ్యాక్ సైడ్ కూడా మీకు ఎక్కడ డిక్కీ దగ్గర కానీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్లు కానీ ఎటువంటిది ఏం లేదు. బండి చాలా బాగుందండి. అలాగే ఇంజిన్ సైడ్ కూడా మొత్తం మీకు టోటల్గా అంతా చూపిస్తాను. సో దాన్ని బట్టి మీకు రీడింగ్ ఒరిజినల్ కదా అని మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఒకసారి ఇంజిన్ సైడ్ అయితే చూద్దాం. ఒకసారి ఇంజిన్ సైడ్ కూడా చూపిస్తానండి. మనకి ఫ్రంట్ బానెట్ దగ్గర కానీ ఎక్కడ ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఏం లేదు. ఎక్కడ డ్యామేజ్ అవ్వడం కానీ బానెట్ మారడం కానీ ఏం లేదండి. బండి అంతా బాగుంది. అలాగే మనకి ఎక్కడ చూడొచ్చు టోటల్గా కంపెనీ సీలు ఉన్నాయి అన్నీ కూడా. బండి అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇంజిన్ సైడ్ అంతా ఒరిజినల్ రీడింగ్ అండి. ఇది 27,000 మాత్రమే తిరిగింది. ఇంజిన్ సైడ్ అసలు మీరు చూడవసరం లేదు, అసలు చాలా బాగుందని అంతగానే ఎఫ్ఆర్ బండిలో ఉంది ఇంజిన్ సైడ్ అయితే మాత్రం. సో మీకు స్టార్ట్ చేసి కూడా సౌండ్ ఎలా ఉంది ఏంటనేది అయితే చూపిస్తాను సార్ చూద్దరు కానీ. 7 seater Datsun Go Plus AP registration బండి అండి. ఎటువంటి ట్యాక్స్ కానీ ఏం పడదు మీకు. సో పదే పదే ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ అడుగుతున్నారు నన్ను, అందుకని నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. సో ఇంజిన్ సైడ్ చూసుకున్నట్లయితే మీకు ఇంజిన్ ఆయిల్ కూడా మీరు ఏం మార్చవసరం లేదండి. ఇంజిన్ ఆయిల్ కూడా బాగుంది. డైరెక్ట్గా మీరు వచ్చి కార్ చూసుకుని ట్రైల్ అయ్యి వేసుకుంటే దాన్ని బట్టి మనం ఎలా ఉంది ఏంటని చూసుకోవచ్చండి. ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను ఎలా ఉంది ఏంటని చూద్దాం.
ఒకసారి అయితే ఇంజిన్ స్టార్ట్ చేసి చూపిస్తానండి. సౌండ్ ఎలా ఉంది ఏంటనేది అయితే మీరు ఒకసారి గమనించవచ్చు. సో మనకి 27,000 తిరిగింది, ఒరిజినలే కాదన్నది మనం అయితే చూసుకోవచ్చండి. సార్ ఇంజిన్ సౌండ్ అయితే ఎలా ఉంది ఏంటన్నది చూద్దాం. స్టార్ట్ చేయము ఒకసారి చూడొచ్చండి. ఇంజిన్ సౌండ్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎక్కడ ఎటువంటి నాయిస్ కానీ ఏమీ లేదు. సో బండి ఎక్కడ మనకి లీక్స్ కానీ ఏం లేవండి. బండి మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. మీరు డైరెక్ట్గా వచ్చి చూసుకుంటే మీరు ఇంజిన్ సైడ్ ఎలా ఉంది ఏంటన్నది ఒకసారి మీరు అయితే గమనించవచ్చు. ఒకసారి యాక్సిలేటర్ అవి మళ్ళీ ఒకసారి ఇవి చూసారు కదండి. ఇంజిన్ సైడ్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుందండి, కాల్ చేయొచ్చు. డైరెక్ట్గా వచ్చి మీరు వెహికల్ చూసుకుని ట్రైల్ అవి వేసుకుని దాన్ని బట్టి మీరు అయితే తీసుకోవచ్చండి.
చూసారు కదండి, Datsun Go Plus అయితే మనకి 7 seater mini 7 seater అండి. మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డైరెక్ట్గా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు. మా అడ్రస్ వచ్చేటప్పటికి యానం ఈస్ట్ గోదావరి అండి. మా గోపాలనగర్లో అయితే మనకి VN cars అనేది ఉన్నది. మీకు గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి VN cars అనుకుంటున్నా మనకి లొకేషన్ అయితే రావడం జరుగుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయొచ్చండి. ఇది రేట్ వచ్చేటప్పటికి మనం 3 లక్షలు చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది కొంచెం తగ్గించి అయితే ఇవ్వడం జరుగుతుందండి. మీరు కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు 3 lakhs వరకు. బండి చాలా బాగుందండి, ఒరిజినాలిటీగా ఉంది, అంతా బాగుంది. మీకు ఎన్ని ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి చూసుకుని ట్రైల్ అయ్యి చేసుకుని, లేదంటే మీకు ఎవరైనా మెకానిక్ ఏమైనా తీసి తెచ్చుకుని చూసుకుని మీకు ఓకే అయితే కనుక తీసుకోవచ్చండి. ఇదే కాకుండా మన దగ్గర ఇంకా వెహికల్స్ ఒక 12 వెహికల్ వరకు ఉన్నాయండి. మనం పెట్టిన ఎస్క్రాస్లో ఒకటి అయితే సేల్ అయిపోయింది, ఇంకోటి ఏమో మొబైల్ ఒకటి సేల్ అయిపోయిందండి.
మీకు కన్వే వెహికల్స్ అన్నీ ఉన్నాయి. మొత్తం 12 కార్ల వరకు మన దగ్గర వేరే ఇది కాకుండా ఇంకా 12 కార్లు అయితే ఉన్నాయండి. ఒకవేళ టోటల్గా నేను వీడియో కూడా పెట్టాను, అది కావాలంటే మనకి కామెంట్ సెక్షన్లో కానీ పైన మనకి డిస్క్రిప్షన్లో కానీ ఇస్తాను. ఒకవేళ అది కూడా చూడొచ్చు మీరు. సో మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వచ్చి చూసుకుని అయితే కార్ రేట్లు అయితే మాట్లాడుకోవచ్చండి. మంచి మంచి రేట్స్కి అయితే మనం ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చూసుకోవచ్చు. సో మంచి మంచి కార్స్తో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you, thanks so much.